BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వైఎస్ షర్మిల రెడ్డి సభను జయప్రదం చేయండి. శ్రీకాళహస్తిలో కాంగ్రెస్ కమిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిల్లా పర్యటనలో భాగంగా తిరుపతి జిల్లా పర్యటన నిమిత్తం శ్రీకాళహస్తి నియోజకవర్గం నందు జూన్ 13వ తేదీ శుక్రవారం నాడు స్థానిక ఆర్జీఆర్ కళ్యాణ మండపం నందు జరుగు జిల్లా స్థాయి సమావేశంలో ముఖ్య అతిథిగా వైఎస్ షర్మిల రెడ్డి విచ్చేసి పార్టీని సంస్థాగతంగా అభివృద్ధి చేయుటకై మరియు పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. కావున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ పాత్రికేయులు అందరూ విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా జిల్లా కాంగ్రెస్ కమిటీ ద్వారా కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో డిసిసి అధ్యక్షురాలు బాలగురువం బాబు, శ్రీకాళహస్తి నియోజకవర్గ సమన్వయకర్త తలప దామోదరం రెడ్డి, సిపిసిసి ఉపాధ్యక్షులు దొడ్డారెడ్డి రామ్ భూపాల్ రెడ్డి, పిసిసి ప్రధాన కార్యదర్శి ఈదా సుధాకర్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు గురుమూర్తి, శబరి రాజన్ రెడ్డి, దేవదానం, జిల్లా ప్రధాన కార్యదర్శి కలిందర్, శ్రీకాళహస్తి మండల అధ్యక్షులు సురేందర్ రెడ్డి, యువత అధ్యక్షులు నవీన్, ఆంటోనీ, అరుణ్, మహేంద్ర, మహేష్, చందు, బద్రి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి అందరు నాయకులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యి మరీ ముఖ్యంగా జిల్లాలో ఏ విధంగా పార్టీని బలోపేతం చేసుకోవాలి అనేటువంటి సూచనలు కూడా మరి నాయకులందరూ కూడా మేడం గారికి తెలియజేయాలి. ఏమైనా సమస్యలున్నా కూడా అంతర్గతంగా కూడా అందరితో కూడా మేడం గారు మాట్లాడతారు. మరి అందరూ పాల్గొని ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి పత్రికా ముఖంగా మీడియా మిత్రులు అందరి సముఖంగా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి ముఖ్యంగా ఈరోజు దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలు చూస్తే రాష్ట్రంలో ఒక రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది. పరిపాలన అనేది చేయాలి, ప్రభుత్వ పరం ప్రజలు మనకిచ్చినటువంటి ఒక సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలనేటువంటి లక్ష్యంతో ముందుకు పోకుండా అధికార పార్టీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వీళ్ళందరూ కూడా ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని దాన్ని రాష్ట్రంలో నడుపుతా ఉన్నారు. మరి రాష్ట్రంలో ఏదైతే అధికారంలోకి వచ్చేటప్పుడు ఈ ఉమ్మడి మూడు పార్టీల వారి నాయకులు చెప్పారో అది కూడా ఏ ఒక్క పథకం కూడా ఈరోజు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రంలో ఎంతో దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా వారికి రక్షణ లేదు. అటువంటి వాటి మీద దృష్టి పెట్టకుండా మరి ఇస్తా ఉన్నటువంటి మేనిఫెస్టో, ఇస్తా ఉన్నటువంటి హామీల అమలు కూడా చేయకుండా మరి వ్యక్తిగత కక్షలతోటి ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. మరి ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తూ ఉంటే అటు నవ్వాలో ఏడవాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన బీజేపీతో కుమ్మక్కై కేంద్రంలో ఉన్నాడు. మరి ఇక్కడ మూడు పార్టీలు అధికారంలో ఉంటే ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి పక్కన పడేసి అసెంబ్లీకి పోకుండా రాష్ట్ర ప్రజల్ని మరి ప్రశ్నించాల్సినటువంటి పార్టీ ప్రతిపక్ష పార్టీ ప్రశ్నించకుండా ఆయన సొంత కుటుంబ నేపథ్యం, ఆస్తులు కాపాడుకోవటం, కేసుల నుంచి రక్షణ కల్పించుకోవడం కోసం అని చెప్పేసి ఎంపీల్ని రిజైన్ చేయమంటే బీజేపీ రిజైన్ చేయమంటే ఎంపీల్ని రిజైన్ చేస్తున్నారు రాజ్యసభ సభ్యులు, అలాగే ఎమ్మెల్సీలు రిజైన్ చేస్తున్నారు, వాళ్ళు పోయి మళ్ళీ బీజేపీలో చేరుతున్నారు. అంటే ఒకసారి మీడియా ముఖంగా నేను ప్రజలను కూడా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. టోటల్గా బీజేపీ తోటి జగన్మోహన్ రెడ్డి గారు కుమ్మక్కయ్యి ఈయనకున్నటువంటి రాజ్యసభ స్థానాలు, ఎమ్మెల్సీలు ఇవన్నీ కూడా రిజైన్ చేసి బీజేపీకి ఇస్తున్నటువంటి పరిస్థితిని కూడా ప్రజలందరూ గమనించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక ప్రతిపక్ష పార్టీ ఏదయ్యా అంటే అది ఒక కాంగ్రెస్ పార్టీనే. మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో, మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒకటే ప్రతిపక్ష పార్టీ అని చెప్పేసి మేము ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో దాదాపు ఒక 50 నుంచి 70 నిరసన కార్యక్రమాలు షర్మిలారెడ్డి గారు టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మరి నిర్వహించినటువంటి పరిస్థితి. అంటే ప్రజలందరూ కూడా ఒక కాంగ్రెస్ పార్టీతోటి రాష్ట్ర అభివృద్ధి సాధ్యం, జిల్లాలు కానీ నియోజకవర్గాలు అభివృద్ధి చెందాలన్నా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి న్యాయం చేయాలన్నా, సమన్యాయం జరగాలన్నా, సామాజిక న్యాయం జరగాలన్నా అది ఒక కాంగ్రెస్ పార్టీతోటి రాహుల్ గాంధీ ప్రధాన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. జనరల్గా అంటే ఒక సంవత్సరం అనేది ఒక సంవత్సర కాలం ఇచ్చి వేచి చూద్దాం అనేటువంటి ధోరణి ప్రతిపక్ష పార్టీలుగా కొంత వెసులుబాటు అనేది కల్పిద్దాం. కొత్తగా వచ్చారు, మరి పోయిన 5 సంవత్సరాల్లో చేసినటువంటి ప్రభుత్వం చేసినటువంటి అవినీతి కానీ అభివృద్ధి చేయకపోవడం కానీ మరి ఎక్కడ పెండింగ్ ఉన్నాయా ఇవన్నీ కూడా చూసుకోవడానికి కొంత టైం పడుతుందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కూడా కొంత సమయాన్ని తీసుకుంటాయి, వాళ్ళ మీద ప్రెజర్ పెట్టకుండా. ఇప్పుడు ఆ టైం కూడా అయిపోయింది. దానికంటే ముందలే మరి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో చాలా పిలుపులు ఇచ్చాం మేము. అలాగే ఇక్కడ కాళహస్తిలో కూడా జరిగినాయి, తిరుపతిలో నేను స్వయంగా మూడిట్లో నేను జిల్లా ప్రోగ్రామ్స్ స్టేట్ కాళ్ళు ఇచ్చినప్పుడు కూడా వాటిలో నేను పాల్గొనడం జరిగింది. పబ్లిక్గానే మేము నిరసన కార్యక్రమాలని వ్యతిరేక ఒకవేళ అఫీషియల్గా కల్పించి ఎవరికైనా సరే లెటర్ రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే ఆ రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమాలు అఫీషియల్గా జరుగుతూ ఉన్నాయి. అంటే కలెక్టర్కి వాళ్ళ రిప్రజెంటేషన్ అవి పోయి కలెక్టర్ కార్యాలయాల్లో జరుగుతూ ఉన్నాయి. లేదు ఒక ఆర్డీఓకి ఇవ్వాలి, ఒక ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇవ్వాలి, అవి ఎంఆర్ఓ ఆఫీసులు జరుగుతాయి. కానీ ఏఐసిసి, పిసిసి ఏదైతే గైడ్ లైన్స్ నిరసన కార్యక్రమాలు యాజిటేషన్స్ చేయమని చెప్పేసేటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా పబ్లిక్గా కలెక్టర్ ఆఫీస్ ముందులో, లేకపోతే ఆర్డీఓ కార్యాలయాల ముందులో, లేదా ఎంఆర్ఓ ఆఫీసుల ముందులో, లేదా ఇవాళ బ్యాంకుల మీద పిలుపులు ఇస్తే బ్యాంకుల ముందర కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా కొన్ని చేసి ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో కూడా ఖచ్చితంగా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజా వ్యతిరేక విధానాల మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా లోకల్ నాయకులు మరి పిసిసి, ఏఐసిసి పిలుపు లేకుండానే వాళ్ళు కూడా ఇక్కడ చేస్తారని చెప్పేసి మీకు తెలియజేస్తాం.
పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమం మేరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 2:30కు మన బసవేపాలెం దగ్గర కొత్త హైవే నుంచి దిగి కాసా గార్డెన్, ఆ నుంచి మళ్ళా బహదూర్పేట నల్లగంగమ్మ గుడి, Bahadurpet, Kothapeta, fire station, bus stand దగ్గర అంబేద్కర్ సర్కిల్ నుంచి వైఎస్ రాజశేఖర్ సర్కిల్, పెళ్లి మండపం, బేరువారి మండపం, గాలిగోపురం, సూపర్ బజారు, అగ్రహారం టర్నింగ్, పొన్నాలమ్మ గుడి, రైల్వే స్టేషన్ మీదుగా ఆర్జీఆర్ కళ్యాణ మండపం టీఎంబీ కంట్రీ దగ్గర మధ్యాహ్నం 3 గంటల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.